కాపులు అనేవాళ్ళు ఎవరు అధికారంలోకి రావాలన్నా, ఒకవేళ వచ్చినా వాళ్ళ గుమ్మాల దగ్గర కాపు కాస్తూ ఇగో ఇవాళ జరుగుతున్నటువంటి పరాకాష్ఠలో ఎదుర్కొన్నటువంటి సంఘటనలు మీ ముందుంచాలని చెప్పనే ఇవాళ నేను ఈ విషయాన్ని మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఎందుకంటే నాటి నుంచి నేటి వరకు, నాడు అంటే కాపుల్లో ఒక బలమైన నాయకుడిగా ఎదుగుతున్నటువంటి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి దగ్గర నుంచి తీసుకుంటే ఎవరైనా కానీ ఒక బలంగా ఒక నాయకుడిగా ఎదుగుతుంటే తెలుగుదేశం పార్టీ ఒక స్వార్థపూరితమైనటువంటి పార్టీ అని ఆ రోజున ఆయన నిలదీశారు. ఆయనని ఎంత దారుణంగా అధికారంతో హతమొందించారో మీకు తెలుసు. మరి తర్వాత నాయకులు ఎంతమంది ఈ తెలుగుదేశం పార్టీని నిలదీస్తున్న వాళ్ళల్లో పేర్లు చెప్పుకుంటూ వెళ్తే ముద్రగడ పద్మనాభం గారి గురించి మనకు చాలా స్పష్టంగా తెలుసు. ఆయన ఎంత దారుణంగా ఆయనని, ఆయన సతీమణిని, వాళ్ళ కొడుకుని కాపుల గురించి మాకు న్యాయం జరగట్లేదని ప్రశ్నిస్తే హింసించారో మీకు తెలుసు, మనందరం చూసాం. ఇక ఇప్పుడున్న పరిస్థితుల్లోకి తీసుకొస్తే పేర్ని నాని గారిని కానీ, అంబటి రాంబాబు గారిని కానీ ఈ మధ్య కాలంలో జరుగుతున్నటువంటి ఒక మూడు నెలల క్రితం పార్టీ ఏదైనా కానీ తెలుగుదేశంలో ఉన్న కందుకూరు నియోజకవర్గం ఒక దార్కానిపాడులో జరిగినటువంటి ఒక దారుణమైన ఘటన, అక్కడ బలైపోయింది కాపులే. రాంబాబు గారిని చూడ చూశారు కదా మీరు, ఏ విధంగా ఆయన మీద ప్రశ్నించటానికి ఆయన వెళ్ళి వాళ్ళ నాయకుణ్ణి, అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద సిబిఐ ఇచ్చిన రిపోర్ట్ని కూడా కాదని సిబిఎన్ రిపోర్ట్ పెట్టారు. అంటే చంద్రబాబు నాయుడు రిపోర్ట్ ఫైనల్, సిబిఐని మించిందండి ఈ రిపోర్ట్. ఏమని పెట్టారు? లడ్డూలో కల్తీ జరిగిపోయింది. ఆయన రెండు రోజుల క్రితం కూడా ఇదే చెప్తున్నాడు, జరిగిపోయింది అంతే. ఆయన ముద్ర వేసేసాడు, అది ఫైనల్. సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు ఇచ్చినా దీని మీద మాట్లాడొద్దు, ఇది చాలా కొన్ని కోట్ల మంది మనోభావాలు దెబ్బతింటాయి అని చెప్పని చెప్పినా కూడా ఆయన బేఖాతరు చేసి మరీ ఆయన పద్ధతిలోనే ఆయన వెళ్తున్నారు. దానికి మా నాయకుడిని ఇట్లా మీరు అవమానిస్తున్నారు అని చెప్పని ఆ బ్యానర్ కట్టి కూడల్లో పెట్టిన దాన్ని ప్రశ్నించడానికి వెళ్తున్నటువంటి రాంబాబు గారి మీదకి, అంబటి రాంబాబు గారి మీదకి ఎంత దారుణంగా కర్రలు పట్టుకుని ముందుగానే ప్రీ ప్లాన్డ్గానే కొడతానికి పోలీసుల యొక్క అండదండలతోనే అక్కడ ఎంతమంది ఉన్నారో మాటల్లో మేము చెప్పలేం. మీకు ఒక్కసారి నేను చూపిస్తాను, ఆ విజువల్స్ చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఏం జరిగింది అనేది వాస్తవాలు తెలుసుకోవాలి.
ఇదిగోండి, ఒక్కసారి మీరు చూస్తే ఇది అనుకోకుండా జరిగిన సంఘటన, లేకపోతే ఇది అనుకోకుండా జరిగిన సంఘటన, లేకపోతే ఇన్ని వందల మంది ముందుగా మాట్లాడుకుని వచ్చిందైతే కాదా? మనం ఒకసారి చూస్తే కూడా చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఎన్ని కర్రలు, రాడ్లు ఇవన్నీ చూస్తే ఇది ఊహించిన సంఘటన. అంటే ఒక్క మనిషిని ఎవరైతే ప్రశ్నిద్దామని చెప్పని ఒక గొంతుకు ముందుకొస్తే వాళ్ళకి ఇంత దారుణంగా మీరు శిక్ష ఉంటుందా? మీరు ఇంత అరాచకంగా ప్రవర్తిస్తారా? అధికారాన్ని అడ్డు పెట్టుకుని ఇంకా బూతుల గురించి మాట్లాడుతున్నారండి. రాంబాబు గారు బూతులు తిట్టారని చెప్పని కొన్ని వందల మంది అక్కడ ఆయనని అంత దారుణంగా బూతులు తిడుతుంటే, వాళ్ళ తల్లిదండ్రుల్ని కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళని కానీ తిడుతుంటే స్పందించలేరండి. చీము నెత్తురు ఉన్నటువంటి వాడు ఎవడైనా కూడా స్పందిస్తాడండి. హుష్ అని అంటే ఎగిరిపోయేటువంటి కోడి కూడా పిల్లల జోలికి వస్తే ఊరుకోదు. అలాంటిది ఈ రాష్ట్రానికి ఆయన ఒక మాజీ మంత్రి, మా కాపు కులంలో చాలా పెద్ద వ్యక్తిగా మేము భావిస్తున్నాం. అలాంటి ఆయన్ని అన్ని రకాలుగా వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ బూతులు తిడుతుంటే ఆయన స్పందించి మీరు నన్ను అంటారండి, మీరు చేసే తప్పులని చెప్పని ఆయన ఒక్క మాట అన్నందుకు మీరు తిడతారని చెప్పని అన్నారు. బూతులు ఎవరు మాట్లాడారు ఒక్కసారి ఆ విజువల్ కూడా మనం చూద్దామండి. ఆవిడ ప్లే చేయండి, ఆమె డైరెక్ట్ తిట్టింది. దయుంచి ఆ పదాలు ఒక మాతృమూర్తి స్థానంలో ఆ వయసులో ఉన్నటువంటి ఆవిడ ఆ మహిళ గారి పేరు భీమినేని వందనాదేవి గారు. ఆవిడికి ఇచ్చినటువంటి పట్టాభిషేకం ఏంటిదో తెలుసా అండి? ఆ బూతులు తిట్టినందుకు ఆ పార్టీలో ఎక్కడైతే మనకి జ్ఞానం పెంచుకోవడానికి పుస్తకాలు దొరుకుతాయో గ్రంథాలయం, ఆ యొక్క గ్రంథాలయం యొక్క చైర్మన్ ఆవిడ. ఇది తెలుగుదేశం పార్టీలో ఇచ్చేటువంటి గౌరవమైనటువంటి పదం, గౌరవమైనటువంటి పదవులు. బూతులు తిట్టాలి, చాలా స్పష్టమైనటువంటి ఇంట్లో వాళ్ళను బూతులు తిట్టాలి. నేను రాంబాబు గారు వాళ్ళ కుటుంబ సభ్యులు నేను మాట్లాడానండి. బూతులు తిట్టారంట కదండి, ఇట్లా రాంబాబు గారు కూడా స్పందించారంట కదా, మరి ఆయన కూడా తిట్టారంట కంటే ఎన్ని రకాలుగా మమ్మల్ని దూషించారో, ఇంటి దగ్గరకు వచ్చి మాట్లాడారు, వాళ్ళు మాటల్లో చెప్పుకోలేకపోతున్నారు. ఇంత అరాచకం అవసరమా? ఎందుకు ఇంత మా మీద ఇంత కక్ష మీకు? ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా రాజకీయ ఎదుగుదలలో అడు అడుగడుగునా మమ్మల్ని తొక్కడానికి ఎందుకు ప్రయత్నం చేస్తున్నారు? ఇక బూతుల విషయానికి వద్దామండి. బూతుల పురాణం అసలు ఎక్కడ మొదలైంది, ఎవరి దగ్గర మొదలైంది? తెలుగుదేశం పార్టీకి పుట్టినిల్లే ఈ రాజకీయాల్లో బూతుల పురాణానికి నాంది పలికింది. అది ఎమ్మెల్యేనే కానీ ఒక మంత్రే కానీ, అనిత గారిని తీసుకోండి, అచ్చెన్నాయుడు గారిని తీసుకోండి, ఎవరిని కానీ అర్జునుడి గారిని తీసుకోండి. అర్జునుడు గారు అయితే మరీ దారుణం. జగన్మోహన్ రెడ్డి గారి పిల్లల గురించి డిఎన్ఏ గురించి మాట్లాడారు ఆయన. ఏం మాట్లాడుతున్నారండి వీళ్ళు? ఇది వీళ్ళ స్థాయి కింద వరకు అని అనుకుంటే వీళ్ళ యొక్క అధినాయకులు ఏం మాట్లాడారండి? చంద్రబాబు నాయుడు గారు తక్కువ మాట్లాడారా? అమ్మ మొగుడా, నాయనమ్మ మొగుడా, ఇవి గౌరవమైన పదాలా? ఆయన వయసుకి మాట్లాడాల్సింది. వాళ్ళ కొడుకేమో ఏడాడు సైకో జగన్ గాడు అంటాడా? ఇక మరి కూటమిలో ఉన్నటువంటి ఇంకొక గొప్ప నాయకుడి గురించి చెప్పాలంటే రారా రాడ్లతో కొట్టుకుందాం, హాకీలతో కొట్టుకుందాం నా కొడకల్లారా. ఏంటండి ఈ పదాలు? ఏమి మీరు ఏమి చెప్పాలనుకుంటున్నారు? ఇప్పుడు మళ్ళీ ఈ మధ్య కొత్తగా ఏంటంటే అధికారంలోకి వచ్చి కొన్ని స్టేజీల మీద ఏం మాట్లాడుతున్నారు? ఇలాంటివి పిల్లల్ని చూడనివ్వకండి, ఇలాంటివి చూస్తే పిల్లలు తట్టుకోలేరని మాట్లాడుతున్నారండి. ఏంటండి ఈ డ్రామా? డ్రామా ఆర్టిస్టులు ఎక్కువైపోయారండి రాజకీయాల్లో. దేనికైతే వచ్చారో వాళ్ళు దానికి రాకుండా బూతులు బూతుల పురాణాల గురించి వీళ్ళు ఈయన తిట్టారంటున్నారా? తిట్టకపోయినా కూడా తిట్టారని చెప్పని చెప్పి కక్ష కట్టి ఒక గొంతుకని బలంగా వినిపిస్తున్నటువంటి ఒక గొంతుక, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపునటువంటి బలమైన కాపు సామాజిక వర్గాన్ని అణగతొక్కి నాటి నుంచి నేటి వరకు రాజకీయంగా మాకు ఎదుగుదల లేకుండా చేయాలని చేస్తున్నటువంటి ప్రయత్నానికి మాత్రం ఇవాళ మేము చరమగీతం పాడడానికి తప్పనిసరిగా మేమందరం ఏకమవుతున్నాం, గుర్తుంచుకోండి.